So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజ్, ఓకేనా. సో మనం ఈరోజు ఇంకో కొత్త మందు తీసుకొచ్చేసిన, ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. దీని యొక్క పేరు ఇక్కడ రాస్తాను, ఓకేనా. సో ఇది ఏ దేనికి పని చేస్తారంటే మనకు లోపల ఏదైతే ఎర్ర పురుగు కానీ దెబ్బ రోగం కానీ, అంటే కడుపు లోపల ఏదైనా కానీ పురుగులు తయారవుతాయి కదా. సో దీన్ని ఏం చేసుకోవాలంటే మనకు దీన్ని చక్క తీసుకొని మంచిగా అయితే దంచి నెత్తగా దంచి దీన్ని మన ఐదు ఎంఎల్ ఐదు ఎంఎల్ అయితే తాగిపోయాలి గొర్రెలకు. అవి అయినట్టు మీకు డౌట్ అనిపిస్తే తాగిపోయండి, నా శారీరకంగా మంచిగా ఉన్నాయి అనగా తాగిపోయండి, ఓకేనా. సో ఏదన్నా కడుపులో ఒక్కదానికైతే ఒక్కదానికి కూడా కడుపులో ఏదన్నా డ్యామేజ్ అయితే కదా, కవర్లు తిన్నా కానీ సో ఇది సెట్ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన యూట్యూబ్ ఐడిని ఫాలో అవ్వండి అన్న. సో అన్న చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. లైక్ అనేది చాలా ముఖ్యం, ఎందుకంటే మీలాంటి వాళ్ళకు చాలా మందికి వెళ్ళిపోతుంది, ఓకేనా. సో మరి అంటే ఈ నాలుగు రోజులు గ్యాప్ అయింది. సో ఎందుకంటే తీస్తున్నా అంటే సో చాలా ఎక్కడైనా మిస్ అవుతారనేసి తీస్తున్నా, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి వీడియో కోసం అయితే మన ఐడిని ఫాలో అవ్వండి. సో thanks for watching, జై హింద్.